సత్యనిష్ఠుడు ధ్యానం ముగించి శిష్యుల వంక చూస్తూ ఉంటే వెంటనే వసుంధర గురువు గారు నలభై ఆరో సూత్రం గురించి చెప్తారా? అవంటే సబీజ సమాధులు అయ్యాయి. అదే అమ్మ ఆయనకు చెప్తున్నది. సా అంటే కూడినదని, బీజము అంటే బీజాక్షరాలు, బీజం అంటే విత్తనము. విత్తనం మనం నేలలో వేస్తే కానీ అక్కడ మొక్క పైరు ఏదో ఒకటి రాదు, అంతే కదా. మనం నాటితే అవి మొలకెత్తాయి, వర్షాలు పడి పెరుగుతుంది. దానికి బీజం అవసరం కాదు. స్వయంగా పెరిగేటటువంటి శక్తి ఈ భూమి మీద ఏ దేనికి వేటికి ఉండవు. ఎందుకంటే చెట్లు మొక్కలు ముందు భగవంతుడు సృష్టించాడు కనుక వాటి నుండి వచ్చిన బీజాలు పడి వాటి ప్రత్యుత్పత్తి సాగుతూ ఉంటాయి. జంతువులు అంతే, మనము అంతే. బీజం వేయందే జీవం రాదు. బీజం వేస్తే ఆ బీజాన్ని ధరించే శక్తి కూడా ఇంకొకరు ఉండాలి, ఆమె అమ్మ. బీజం వేసే వాళ్ళ తండ్రి ఆ బీజాన్ని భద్రపరిచి దానికి రూపం కల్పించేది, అందమైన అపురూపమైన ఒక శిల్ప సౌందర్యాన్ని ఇచ్చేది తల్లి. ఎందుకు ఆ మనోభావ మనోభావాలు ఎలా ఉండాలి? గర్భవతి అయినటువంటి స్త్రీలు ఎలా ఉంటారు తెలుసా? నిరంతరం ధ్యానంలో ఉంటారు, దైవాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు, ఆహ్వానిస్తూ ఉంటారు. మంచి గుణాలు తాను కనబోయే బిడ్డకి మంచి గుణాలు రావాలని, మంచి పేరు తేవాలని ఇలా అనేక విధాలుగా వారు మనసులో సంకల్పాలు చేసుకుంటూ ఉంటారు. కనుకనే వారికి పుట్టిన బిడ్డలు గొప్ప మహాత్ములు అవుతారు, పుణ్యాత్ములు అవుతారు, ధన్యాత్ములు అవుతారు, ప్రపంచానికి పేరు తెస్తారు. తల్లిదండ్రులకు కీర్తి ఉంటుంది, జన్మనిచ్చిన దేశానికి కీర్తి ఉంటుంది. కనుక తల్లి ఆ తండ్రి వేసిన చిన్న బీజం, చిన్న మొక్క గింజ వేసాం భూమిలో. ఆ గింజని ఎవరు పెంచుతారు? ఆ గింజని ఒక విత్తనాన్ని, విత్తనం భూమిలో పడగానే మొలకెత్తుంది, వర్షం పడుతుంది. వర్షం పడగానే అందులో జీవం వస్తుంది భూమికి. ఆ భూమి ఏం చేస్తుంది? ఆ విత్తనం నుంచి ఒక మొక్క మొలుస్తుంది. అది మెల్లమెల్లగా అది పెరుగుతూ ఉంటుంది. బొప్పాయి చెట్టు, బొప్పాయి చెట్టు మనకు తెలుసు, పప్పాయ, ఇవన్నీ కూడా మనకు ఆహార పదార్థాలు ఇచ్చే చెట్లు. ఒక కవి అంటాడు, భూమి జనించి ఆకలి కొలగని ఫలములెన్నో ఉన్నాయి. భూమి జనించి ఆకలి కొదగని ఫలములెన్నో ఉన్నాయి. సృష్టి చేసిన దేవుడు ఈ ఫలాలను ఎందుకు తినకుండా చేశాడు అని ఒక కవి అంటాడు. ఎప్పుడు బాటసారి అనేటువంటి ఒక చిత్రంలో. అంటే భూమి మీద జనించినటువన్నీ మనుషులకు ఉపయోగపడాలి. అయితే అనేకం ఉపయోగపడవు ఆహారానికి, కానీ అవి ఇంకొక రకంగా ఉపయోగపడతాయి వైద్య సహాయానికి, వైద్య మూలికలుగా. పనికిరాందంటే ఏమీ లేదు భగవంతుడి సృష్టిలో. పనికిరానిదంటే ఏది లేదు, ఉపయోగపడిందంటే ఏది లేదు, అన్నీ ఉపయోగపడేవే. ఉపయోగించుకునే బుర్ర మనకు ఉండాలి, జ్ఞానం మనకు ఉండాలి అని అంటారు వివేకానంద స్వామి వారు. మనలో జ్ఞానం అనంతంగా ఉంది, కానీ వినియోగించుకునే దారి తెలియడం లేదు అంతే. తెలిస్తే ప్రతి ఒక్కరు సర్వజ్ఞులే. అంతటి సర్వజ్ఞత భారతీయ సనాతన హైందవ ధర్మంలో ఉంది. మీరు ఆ జ్ఞానాన్ని వదిలేసి ధనము ధనము ధనము, సంపద సంపద సంపద, కొండ ఎత్తు ఎత్తు పెరగాలి, పెరిగి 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 పెరిగిపోతూ ఉండాలి అనేక మంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ధర్మబద్ధంగా మనకి ఇది చాలు అక్కడ తృప్తి చెందుతూ ఆదాయాన్ని సమీకరించుకుంటూ ఉంటారు. వారు ఆరోగ్యం చూసుకుంటారు, ఆహార ఆహారానికి కుటుంబ పోషణ తగినంత కూడా ఏర్పరచుకుంటూ ఉంటారు. వాళ్ళు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సంపాదించేవాళ్ళు. కొంతమంది అలా కాదు, ఒక పది రూపాయలు ఖర్చు పెడితే దానికి వెయ్యి రూపాయలు రావాలి ఆదాయం. అది ఎట్లా? దానికి అనేక మార్గాలు మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఆ దారిలో పోయే వాళ్ళు తెలుసు, మనకు మాత్రం తెలియదు. ఎందుకంటే మనకు సంపద మీద ఆశ లేదు కదా, యోగులం కదా అని అంటాడు వివేకానంద స్వామి. నాకు జ్ఞాన సంపదే సంపద నా దృష్టిలో, ఇంకేది లేదు అంటాడు ఆయన. మహానుభావుడు, పుణ్యాత్ముడు. జ్ఞానాన్ని, అమృత జ్ఞానాన్ని బాగా విడమరచి అరటి పండు తీసి నోట్లో ఒలిచిపెట్టినట్లు చెప్పాడు. నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.